ఖమ్మం నగరంలో పెరిగిపోతున్న వాహన ట్రాఫిక్ రద్దీని నియంత్రించాలని సిపిఐ పార్టీ ట్రాఫిక్ పోలీసులకు వినతిపత్రం అందించారు. ప్రధానంగా మయూరి సెంటర్ నుండి జెడ్పీ సెంటర్ వరకు ఉన్న హాస్పిటల్స్, వివిధ షాపింగ్ కాంప్లెక్స్ల వల్ల ట్రాఫిక్ రద్దీ పెరుగుతుందన్నారు. వీరంతా కూడా తమ బిల్డింగ్ వద్ద సెల్లార్లో పార్కింగ్ ఏర్పాటు చేయలేకపోవడం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని చెప్పారు. నగరంలో ప్రయాణం చేయాలంటే నరకయాతన అనుభవించాల్సి వస్తుందని పేర్కొన్నారు. కబ్జాలకు గురైన ఫుట్పాత్లను కూడా స్వాధీనం చేసుకొని నడకదారికి ఇబ్బంది లేకుండా చూడాలని ట్రాఫిక్ పోలీసులకు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సాంబశివరెడ్డి, శశిధర్, రవీందర్, నరసింహారావు, శేఖర్, రెహమాన్, రహమాన్, సురేష్, హనీఫ్ తదితరులు పాల్గొన్నారు.
ట్రాఫిక్ సమస్య మీద సిఐ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అవుతుంది. రెండోది ఏంటంటే మున్సిపాలిటీ ఫుట్పాత్స్ అంతా కూడా ఆక్యుపేషన్ చేసుకొని పార్కింగ్ ప్లేస్లుగా వ్యాపారస్తులు మార్చుకున్నారు. దాంతోపాటు ప్రజలు నడవటం కోసం ఎటువంటి పరిస్థితి లేదు అక్కడ. ఎందుకంటే ఫుట్పాత్ అంతా కూడా కబ్జా అయింది కాబట్టి నడి రోడ్డు మీద నడవాల్సిన పరిస్థితి వచ్చేసింది. అది ఈ ప్రాంతం మొత్తం కూడా ఖమ్మంలో హాస్పిటల్స్ ఉండటం వల్ల హాస్పిటల్స్ వచ్చే వెహికల్స్ మొత్తం కూడా ఒక్క నిమిషం ఆగినా సరే గంట సేపు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. దాంతోపాటు ఏదైతే సెల్లార్స్ ఉన్నాయో అవి మొత్తం కూడా షాపులుగా మార్చేసి దాని వ్యాపార సంస్థలుగా మార్చేశారు. అట్లా కాకుండా వెంటనే ట్రాఫిక్ పోలీసు వారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి, ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో లేదా ఎక్కడైతే ట్రాఫిక్ జామ్ అవుతుందో దాని మీద దృష్టి పెట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి, కొత్త బస్ స్టాండ్ నుంచి పాత బస్ స్టాండ్ వచ్చే ప్రాంతం అంతా కూడా ఈరోజు కేవలం ఒక 2 నిమిషాలు ఆటో ఆగితే గంటల పాటు ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అందుకోసం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వెంటనే దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి జి అశోక్ గారిని కలిసి వినతి.